ఇప్పుడు నా సాక్ష్యం చెప్పుకుంటాను, దయచేసి చాలా జాగ్రత్తగా వినండి. నేను ఎలాంటి వాడిని, దేవుడు ఈరోజు ఏ స్థితిలోకి నడిపించారు అన్నది నా సాక్ష్యం పంచుకోవాలనుకుంటాను. కేవలం Prema Swaroopi ministries ద్వారా నేను సేవకుని కంటే నేను ఒక విశ్వాసగా ఎలా వచ్చాను, దేవుడు ఎలా నన్ను నడిపించుకున్నారు అనేది కొన్నాను. నా పేరు సంతోష్ ప్రకాష్ రాజ్ అండి. నేను ఇదే కడపపట్నంలో పుట్టి పెరిగి, మా నాన్నగారి పేరు మరియ కుమార్ అండి, మేసా మరియ కుమార్. మా అమ్మగారి పేరు మంజులాదేవి, పాలగిరి మంజులాదేవి. మా అక్క పేరు మేరీ దివ్యకళ. మా బావగారి పేరు భానుప్రకాష్. మా అమ్మ మా నాన్న ఇద్దరు గవర్నమెంట్ టీచర్లే ఇదే కడపపట్నంలో. ఇక్కడ మాసాపేటలో Nirmala English medium high school, అదే స్కూల్లో ఎల్కేజీ నుంచి 10th class వరకు నేను చదివా. ఆ తర్వాత ఇంటరు నాకు వద్దు అన్న మా అమ్మ మా నాన్న చిత్తూరు తీసుకెళ్ళి ఇంటర్ చదివించారు. మంచిగా చదువుకుని వచ్చా. మళ్ళీ బీటెక్ కేఎస్ఆర్ఎం కాలేజ్, ఆ కేఎస్ఆర్ఎం కాలేజ్లో బాగా చదువుకుంటూ ఎలాగో 4 సంవత్సరాలు బీటెక్ చదివేశా. 2010 నా బీటెక్ అయిపోయింది. ఆ తర్వాత బెంగళూరుకి వెళ్ళిపోయినాను. వెళ్ళి బాగా పాడైపోయినా. ఏంటి ఈరోజు తల్లిదండ్రులు రే బీటెక్ అయిపోయిందా, హైదరాబాద్ బెంగళూరు, ఎందుకో తెలుసా? బాగా పాడవడానికే, మీకు తెలీదు, నేనే ఎగ్జాంపుల్. బాగా పాడైపోయి ఒక ఉద్యోగం చేశాను. 2013లో ఆ ఉద్యోగం వదిలేసి కడపకు వచ్చేసి ఇక్కడే రోడ్ల మీద పడి తిరుగుతూ కనిపించిన వాళ్ళంతా ఏం చేస్తున్నావు, ఇంకా ఉద్యోగం ఉంటేనే విలువ అండి. అందరూ మాట్లాడడం ఆపేశారు. బంధువులు ఇంటికి పోతే ఏం చదువుతా, ఏం చేస్తున్నావు అంటారు. ఆ ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలి, ఏం చెప్తాం? ఫస్ట్ బాగున్నావు అని అడగట్లే ఈ కాలంలో. ఏమంటారు, ఏం చేస్తున్నావు, ఏ ఉద్యోగం? మళ్ళీ ఉద్యోగం పెద్దది ఉంటేనే బాగుంటుంది, చిన్నదైతే అసలు పట్టించు. 2013 అంతా బ్యాంక్ జాబ్ కోసం బ్యాంక్ కోచింగ్లో టర్నింగ్ పాయింట్ అని ఇక్కడ ఉంది కడపలో, పాత బస్ స్టాండ్ దగ్గర అప్పుడు ఉండేది. అక్కడ టర్నింగ్ పాయింట్లో బ్యాంక్ కోచింగ్ తీసుకుంటే పీఓ ఎగ్జామ్ రాశాను. 32.2 మార్క్స్ నాకు వచ్చాయి. 32.3కి కట్ ఆఫ్ పెట్టాడు. ఇంకా ఆ రోజు ఏడ్చా. ఏప్రిల్ 1వ తారీఖు 2014 0.01 మార్కుతో నాకు ఉద్యోగం పోయింది ఆ బ్యాంకు జాబు అని ఏడ్చా. అప్పుడు మా అమ్మగారు బైబిల్ మిషన్ చర్చికి వెళ్ళేవారు. బాక్రాపేట శాల ఉంది, అశోక్ నగర్ చర్చి ఉంది. అప్పుడు ఆ పాస్టర్ గారు ఫోన్ చేసి, అయ్యా మా వాడు ఏడిపిస్తా అంటే మీ వాడిని పరిచర్య పంపించండి అన్నారు. వెళ్ళి పరిచర్య చేయి అన్నారు. ఇంకా 2014 ఏప్రిల్ 1 నుంచి 2018 వరకు ఉదయం 6 నుంచి రాత్రి 9 వరకు మా పాస్టర్ గారి దగ్గర పరిచర్య. అందరూ అనుకున్నారు వీడు పాస్టర్ దగ్గర పరిచర్య చేస్తున్నాడు, మంచి పరిశుద్ధుడు. మన బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆయన కూడా భయపడతాడు. పేరుకే పరిచర్య, మొత్తం లోకమే, లోక స్నేహాలు, సినిమాలు, ఫ్రెండ్స్, అమ్మాయిలు, ఇదే జీవితం.
ఆదివారం మాత్రం తెల్ల షర్టు తెల్ల సొక్క వేసుకుని వెళ్ళిపోతే పరిశుద్ధుడు వచ్చాడురా అన్నంత కలరింగ్ ఇచ్చేవాడిని. ఈరోజు అనేక మంది అలాగే ఇస్తున్నారు. అలా ఇచ్చేవాడిని. 2018లో అక్కడ కూడా పోవడం మానేస్తున్నా. ఇంకా నా మనసు పోయింది, ఇంకా చచ్చిపోదాము అని మేలో ఫిక్స్ అయిపోయినా. ఇంకా చచ్చిపోదాం, సూసైడ్ చేసుకుని చచ్చిపోదాం. ఎందుకు? బంధువులు పోరా నువ్వు అన్నారు, ఫ్రెండ్స్ చేతగానోడా అన్నారు. నా మనస్సాక్షి నువ్వు ఇంకా చచ్చిపోవడమే మేలు అనింది. సంఘములో విలువ పోయింది, ఇంకా ఎందుకండి బతకడం, చచ్చిపోదాం అనుకున్నా. మేలో చచ్చిపోదామని ప్లాన్లు వేసుకుంటున్నా. ఎలా చచ్చిపోదాం? ఊరేసుకుందామా, నొప్పి వస్తుందేమో, కోసుకుందామా, నొప్పి వస్తుందేమో. ఎందుకు తెలుసా? ఒక్కరు ఫోన్ చేసేవాళ్ళు లేరండి. ఇలా ఫోన్ పెట్టుకుని ప్రభువా దేవునితో ఎలా గేమ్స్ ఆడేవాడిని తెలుసా? ఒక గంట చూస్తా, ఎవరైనా నా కోసం ఫోన్ చేస్తే ఒక మెసేజ్ పెడితే బతుకుతా. నువ్వే చెప్పు, గంట కాదు కదా 10 గంటలైనా ఎవరు చేసేవాళ్ళు కాదు. మళ్ళీ ఒక గంట ఎక్స్టెండ్. బతకాలని ఒక పక్క ఆశ, చచ్చిపోదామని ప్రేరేపణ. ఇంక ఎవరున్నారు నీకు? నీతో మాట్లాడేవాళ్ళు లేరు, నీకు విలువ ఇచ్చేవాళ్ళు లేరు. ఫ్రెండ్స్ దగ్గర పోతే నువ్వే కుక్కలాగా అడుక్కోవాలి, రే రే రే. ఎవరైనా ఇళ్ళకి పోతే ఏం చేస్తున్నావు, ఇంకా ఇంకా ఏం స్థిరపడలేదా, ఏం నీ బతికేంటి? ఒక పక్క ఇంట్లో అమ్మ నాన్న మాట్లాడరు. ఏం మాట్లాడతారు వాళ్ళు నాతో? కొడుకు ఇంత చేతగానోడైతే. అప్పుడు Prema Swaroopi Ministries ఒక యూట్యూబ్ వీడియోలో ఉంది మా అమ్మ నాయకురాలు సాక్ష్యం. ఏం తెలుసా? దేవుని స్వరం వినాలంటే ఈ సహోదరి చెప్పినట్టు చెయ్యండి. ఆ వీడియో మా నాన్న చూసి మా అమ్మకి ఇచ్చాడు. ఇదేదో చూడు కొత్తగా ఉంది, ఏదో సిస్టర్ అంట, దేవుని స్వరం అంట, మన పాపాలు ఒప్పుకోవాలంట అన్నప్పుడు మా అమ్మకి చెప్తే మా అమ్మ వెంటనే కామెంట్ పెట్టింది, అయ్యా అయ్యా మాకు చాలా అప్పులు ఉన్నాయి, మాకు సమస్య అంటే. వెంటనే ప్రేమదాస్ అన్నయ్యను దైవజనులు ఆయన, అమ్మా మీ సమస్యలతో ఉన్నారా, మా నాయకురాలకి దేవుడు మీతో మాట్లాడమని చెప్పారు, చెప్పండి అమ్మా మీ సమస్య ఏంటంటే, ఇలా మా కొడుకున్నాడండి, పనికిరానోడండి, దేనికి పనికి రాకుండా ఉన్నాడు, ఏంటో అయ్యా వాడి గురించి అన్నప్పుడు, సరే అమ్మా దేవుడు చూసుకుంటానులే అని ఫోన్ పెట్టేసి, అప్పుడు మా అమ్మ వచ్చి ఆ బ్రదర్తో మాట్లాడరా, ఎవరో వాళ్ళు ప్రవక్తలు అంటారా, మాట్లాడరంటే, మనం అప్పటికి ఒక 100 మంది పాస్టర్లు చెయ్యేసి నువ్వు సూర్యుడివి, వీరుడివి, ధీరుడివి అని నన్ను పొగిడేసరికి పాస్టర్లు అంటేనే ఇంకా నమ్మకం పోయింది నాకు, పోయింది. నేను మాట్లాడనుమా. ఇంకా ఆయన ఏమంటాడు ప్రవక్త అంటే, నిన్ను దేవుడు దీవించబోతున్నాడు, నిన్ను హెచ్చించబోతున్నాడు, నిన్ను అక్కడికి చుక్కల్లోకి తీసుకెళ్ళిపోతున్నాడు, నువ్వు మామూలు సాధారణమైన వ్యక్తివి కాదు అంటారమ్మా. మళ్ళీ ఆశ పుడుతుంది. వాళ్ళు అలా ఆశ పెట్టేసి వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోతారమ్మా, మళ్ళీ నేను పడిపోవాలి, నాకు ఓపిక లేదు అని ఒక 10 రోజులు నేను మాట్లాడాల, రోజు అడుగుతుంది. ఈ మధ్యలో ఏం జరిగిందంటే, నేను ఇంట్లో ఒంటరిగా ఉన్నా, ఏదో ఒక బుక్ చదవాలని మా నాన్నకు బుక్స్ చాలా ఉంటా, బుక్స్ చదువుతుంటే అందులో క్రూరమైన శాపాలను ఎలా విరగ్గొట్టుకోవాలని ఇజికియా ఫ్రాన్సిస్ గారి భార్య బెనిటా ఫ్రాన్సిస్ గారు ఒక బుక్ రాస్తే మా నాన్న ఆ బుక్ ఇంట్లో పెట్టుకున్నారు. ఇది ఏంది క్రూరమైన శాపాలంట అని బుక్ ఓపెన్ చేశాను. అయితే పాపాల లిస్టులను ఉన్నాయి, ఈ పాపం ఇలా ఒప్పుకోవాలి, ఈ పాపం ఇలా, ఇదేదో బాగుంది కాన్సెప్ట్ అని వెంటనే మోకాలు వేసి నేను చేసిన పాపాలన్నీ లిస్టు రాసుకుంటే ఎన్ని వచ్చాయి తెలుసా? 77 పాపాలు వచ్చాయి. 77 పాపాలు చేసి లోపల పెట్టుకున్నా, 77 దురాత్మలు పెట్టుకోండి అధికారం ఇచ్చి. నేనేంటి ఇంత పేరుకేమో మంచి షర్ట్ వేసి టీ షర్ట్ వేసి బైక్ మీద పోతుంటే మనం హీరోరా అనుకునే స్థితి. అప్పుడు ఏడ్చేస్తానా అప్పుడు నాకు ఎందుకో ప్రేరణ వచ్చింది. మా అమ్మ చెప్పింది కదా బ్రదర్ ఎవరో, మా అమ్మ కూడా ఇదేదో పాపక్షమాపణ అని చెప్పింది, ఈ కాన్సెప్ట్ ఏదో బాగుంది, ఒక్కసారి ట్రై చేద్దాం. లోపల నుంచి దేవుడు ప్రేరేపణ, ఒక్కసారి మాట్లాడు. వెంటనే మా అమ్మకు ఫోన్ చేసి ఆ నెంబర్ ఆ పాస్టర్ గారు ఎవరైనా మాట్లాడుతా అంటే తీసుకొని మాట్లాడినప్పుడు ఆ పాస్టర్ గారు, తమ్ముడు బాగున్నావా అన్నారు. పడిపోయినా ఎందుకు తెలుసా? ఎవ్వరు ఒక తమ్ముడు అని పిలిచేవాళ్ళు లేరు. చెప్పు, ఇదే రాజారెడ్డి స్ట్రీట్లో మా అత్త ఇక్కడ ఉంది సిస్టరు, మా వాడు పనికి రాకుండా ఉన్నాడండి, ఇదే రాజారెడ్డి స్ట్రీట్లో పెద్ద చర్చ్ ఉంది, ఆయన ఏం తప్పు పట్టాలి. అక్కడ తీసుకెళ్తే, ఏం పేరు నీ పేరు? అవునా, సర్లే చూస్తాలే, ఫోన్ చేస్తా, ఏమైనా పనికి వస్తావేమో ఇలా మాట్లాడినాడు. వీళ్ళెవరో తెలియదు, నా ముక్కు మొహం చూల్లా, తమ్ముడు బాగున్నావు తమ్ముడు, నీతో మాట్లాడాలనుకుంటున్నావు తమ్ముడు, మీ అమ్మగారు చెప్తున్నారు తమ్ముడు, నా మాటిను తమ్ముడు, ఒక్కసారి చెప్పండి అన్నయ్య అని ఏడుపు వచ్చేస్తుంది. చెప్పండి అన్నయ్య అంటే, తమ్ముడు నీ వ్యభిచార పాపం బహు భయంకరంగా ఉంది తమ్ముడు, దేవునికి నీకు అడ్డుగా ఉంది తమ్ముడు, నువ్వు ఒప్పుకోవట్లా, నువ్వు విడిచిపెట్టావు, నువ్వు ఒప్పుకుంటావు నేను చేయట్లేదని ఎప్పుడో చేశా, నీకు నీ దేవునికి అడ్డుగా ఉంది తమ్ముడు. సిగ్గుపడనని నా పాప గురించి చెప్పినప్పుడు ఎందుకు తెలుసా, నేను ఇప్పుడు ఒప్పుకోకపోతే రేపు సాతానుగాడు అక్కడ చెప్తాడు, నీ దగ్గర చెప్పలా ప్రభా వీడి గురించి, వీడి నీ దగ్గర ఒప్పుకోలా, తన ప్రజల దగ్గర ఒప్పుకోలా, నాకెందుకండి, నాకు నా దేవుడు ఇస్తే ఘనత చాలు, నాకు మనుషులు విలువ ఎక్కువైనా పర్లే. నీ వ్యభిచార పాపం, నీ తల్లిదండ్రులు పెట్టిన బాధ, నువ్వు నీ ఫ్రెండ్స్ను పెట్టిన బాధ, నువ్వు ఒక్కొక్కరితో బూతులు తిట్టినవి, నువ్వు ఒక్కొక్కరిని కొట్టినవి, ఇవన్నీ అడ్డుగా ఉండి ఏడుస్తున్నారు తమ్ముడు. ఆయన ఏడుస్తుంటే నీకు ఆశీర్వాదం కావాలంటావా అని చెప్పినప్పుడు నా గుండె పగిలిపోయి 3 రోజులు ఏడ్చేసానండి. ఏడుస్తూనే ఉన్నా, గుర్తొస్తుంది ఏడ్చేస్తున్నా, గుర్తొస్తుంది, నా తండ్రిని ఇంత బాధ పెట్టాను, నా తండ్రిని. అప్పుడు వెంటనే అన్నయ్య నా కౌన్సిలింగ్ ఇవ్వండి అన్నయ్య అన్నప్పుడు 30 రోజులు నాకు అన్ని కౌన్సిలింగ్ ఇచ్చాడు. ఇలా బతకాలి, ఇలా పాపాలు ఒప్పుకోవాలి, పైపెచ్చు నా పాపాన్ని ఎలా ఒప్పుకోవాలి ఆయన ఏడుస్తూ ఒప్పుకుంటూ నాకు చూపించాడు. అప్పుడు నా హృదయం కరిగిపోయింది. ఏంటి సేవకులు అంటే ఇలా ఉండాలి కదా బాబోయ్, ఈ పాస్టర్ గారు ఎవరు, రాతమ్ముడు అంటున్నాడు, రాతమ్ముడు కలిసి ఉందాము అంటున్నాడు ఏంటి? ఏంటి ఈరోజు అనేక మంది నేను చెప్పేది ఏదైనా సిగ్గు విడిచి చెప్తున్నా, యేసయ్య ప్రేమ ఎంత గొప్పదో తెలుసా అని చెప్పేవాళ్ళే ఉన్నారు. కానీ ఆ ప్రేమని నేను కూడా చూపిస్తే వస్తారు యేసయ్య దగ్గరికి అనేవాళ్ళు లేరండి. యేసయ్య దగ్గర రా, నిన్ను ప్రేమిస్తారు. మరి నీ దగ్గరకు వస్తే నువ్వెందుకు ప్రేమించావు? నువ్వు ఆయన ప్రకటిస్తుంటే నువ్వెందుకు ప్రేమించావు? నువ్వెందుకు జాలిపడవు? నువ్వెందుకు దరి చేర్చి ఆదరించి బలపరిచావు? సూటిగా అడుగుతున్నా అందరినీ. ఈరోజు సేవకుడిని కాబట్టి నేను అదే చేస్తా. మా మినిస్ట్రీలో మా నాయకురాలు అదే నేర్పించారు, మా సేవకులు అదే నేర్పించారు. ఈరోజు సేవకుడు నేనే నేర్పిస్తాను. ఒక వ్యక్తి నీ దగ్గరకు వస్తే దేవుడు సమరయుడు వలె నువ్వు ప్రవర్తించాలని, అంతేగాని ఏసై దగ్గర రా, ఏసై దగ్గర రా, మరి నువ్వెందుకు చూపించావు ప్రేమ? మరి నువ్వు ఆయన అంబాసిడరు కదా, రాయబారివు కదా, సేవకులు కదా, ఆయన బిడ్డవు కదా. ఈరోజు ఎవరు ప్రేమ చూపించట్లేదండి. ఆ రోజు నాకు కావాల్సిన సువార్త కాదు. యేసు ప్రభుని పుట్టినప్పటి నుంచే మేము క్యాథలిక్స్, ఆరోగ్యమాత చర్చిలో మా అత్త సిస్టరు, చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగినోడు నేను. నాకు యేసు ప్రభు కొత్త కాదు. యేసు ప్రభు నాకు తెలుసు, బైబిల్ నాకు తెలుసు, పాఠాలు నాకు తెలుసు. నాకు లేనిది ఏంటో తెలుసా? ఆ రోజు ప్రేమ లేదు, ఎవరి ప్రేమ, నశించిపోయినా. మనుషుల్ని తప్పు పట్టట్లా. ఆ ప్రేమ ఎందుకు లేదో తెలుసా? నేను కనుగొనింది ఏంటో తెలుసా? నా పాపము నన్ను ఎవరు ప్రేమించనికుండా చేసి పడేసింది. నాదే తప్పు, నా పాపము, నా రహస్య పాపాలు నాకు ఎవరు విలువనీయకుండా చేసింది, నన్ను ఎవరు గౌరవించకుండా చేసింది, నన్ను ఎవరు ఆదరించకుండా చేసింది, నన్ను ఎవరు బలపరచకుండా చేసింది. కాబట్టి నేను అనుకున్నాను, ఇంకా ఈ రోజు నుంచి నా జీవితాన్ని పరిపూర్ణంగా యేసుప్రభు వారికి అప్పగించుకోవాలని నేను తీర్మానం చేసుకున్నాను. నా దేవునికి అప్పగించుకున్నాను. ప్రతి రాత్రి మా నాయకురాలు సాక్ష్యం ఏంటంటే, ఆవిడ కేవలం ఒక టీవీ చూసిన పాపం ఒకప్పుడు నెల రోజులు ప్రతి రాత్రి ఒప్పుకునిందంట. ప్రభువా, ఈరోజు ఒప్పుకోవడం కాదు, ఆ గాయాన్ని కట్టాలి, అది మా నాయకురాలు చెప్పింది. నేను నెల రోజులు నా వ్యభిచార పాపాన్ని ఒప్పుకొని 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 ఒప్పుకొని, అయ్యా లిస్టు ప్రకారం ఒప్పుకుని, అదో పలానా అమ్మాయితో ఇలా ప్రవర్తించాను, చాలా నీచంగా ప్రవర్తించాను, పలా మోసం చేశాను, ఒప్పుకొని ఒప్పుకొని ఉంటే 2019 6 నెలల్లో అండి, 2019 ఫిబ్రవరి 22 ఉదయం దేవుడు నన్ను 6 ఏళ్ళు రేపటితో నన్ను సేవకుడిగా దేవుడు అభిషేకించిన రోజు. ఆ రోజు నుంచి దేవుని ప్రేమనే చూపిస్తూ, అనేక మంది కౌన్సిలింగ్లు ఇస్తూ, అనేక మంది నాలాంటి యవ్వనస్తుల్ని బలపరుస్తూ, వాళ్ళని ఇప్పుడు మా తమ్ముళ్ళు వస్తారు, ఏం తమ్ముడు బాగున్నావు అని చేయేస్తా, అన్నయ్య దైవశక్తి మీరు చేస్తారు ఏంటి, మరి నేను లేక అదే బాధపడింది అప్పుడు అదే ప్రేమను చూపిస్తుంటే నేను చెప్పే యేసయ్య నమ్ముతారండి. ఓహో మీరే ఇంత చెయ్యేసి ఇంత ప్రేమ మాట్లాడ.
కాబట్టి దయచేసి సేవకులు మాదిరిగా ఉండాలని నేను Prema Swaroopi Ministries ద్వారా తెలుసుకున్నాను. ఆ తర్వాత మా అమ్మ మా నాన్నని తీసుకొని జూలై 22వ తారీఖు 2018 వెళ్ళిపోదామమ్మా, అక్కడ ఒకసారి వెళ్ళి చూసొద్దాం అన్నప్పుడు నా బతుకు మారినప్పుడు అక్కడికి వెళ్తే మీకు చెప్తే మీరు షాక్ అవుతారు. ఏందో చెప్పనా, మేమేమో పాపులం, నశించిపోయేవారు. మా అమ్మ మనం గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, కానీ దేవుని దగ్గర గవర్నమెంట్ ఉద్యోగాలు అయితే. సో మా అమ్మ మా నాన్న తీసుకుని నేను అక్కడికి వెళ్తే మేము రాగానే welcome welcome అంటారు. ఏంటి మేము సేవకులమ్మా, ఇప్పుడు నాయకురాలు వస్తుంటే అందరూ చప్పట్లు కొట్టారు. మేము ఎవరము? ఒక విశ్వాసులం ఫోన్ చేసి అయ్యా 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 మా కోసం ప్రార్థన చేస్తారా, మీ మినిస్ట్రీకి వస్తాం అని వెళ్తే అందరు నిలబడి చప్పట్లు రండి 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 అన్నారు. సర్లే నేను మా నాన్నకి చెప్పా, డాడీ వాళ్ళు అసలు మనం వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఇబ్బంది పెట్టకూడదు ఆ సేవకుల దగ్గరికి, వాళ్ళ దగ్గర మనం ఉండడానికి ప్లేస్ ఉంటుంది లేదో, ఆ తునిపట్నంలో లాడ్జీ బుక్ చేస్తాను అని లాడ్జీలు వెతకడం మొదలుపెట్టా. మా నాన్న అన్నాడు, అరే ఆ అన్నయ్య చెప్పారు రా వాళ్ళ దగ్గర ఏదో రూమ్ ఇస్తారట అంటే, ఎందుకు డాడీ వాళ్ళని ఇబ్బంది పెట్టాం, మొహమాట వస్తున్నాయి. సరే వెళ్ళాము, రండి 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 అన్నారు. సో లోపల తీసుకెళ్లారు. ఏదో తీసుకెళ్ళాలి అని చూస్తే ఏసీ రూము. ఏంటి ఏసీ రూము, పెద్ద మంచము, మళ్ళీ ఒక సపరేట్ మంచము, అటాచ్ బాత్రూము. నేను అన్నాను ఓకే ఫ్రెష్ అప్ కావడానికి ఇస్తారు, మళ్ళీ ఇస్తారు. సరే ఈ రూమ్లోనే ఉండండి అన్నారు. రాగానే జ్యూసులు వచ్చినాయి. ఇలా డోర్ కొడతారు, జ్యూస్ తాగుతారా, టీ తాగుతారా, ఏం తింటారు, వేడి నీళ్ళు కావాలన్నా? అయ్యా మేము పాస్టర్లం కాదయ్యా, దారి తప్పి ఏమన్నా వేరే వాళ్ళ ఇంటికి వచ్చామా, రేపు మేము కాదని తెలిస్తే బయటికి వెళ్ళిపోండి అంటారేమో అంటే, మా నాయకురాలు వచ్చి బాగున్నారా బాగున్నారా అంటే ఏం అర్థం కావట్లా, వీళ్ళు ఏమన్నా బై మిస్టేక్ ఇలా ప్రవర్తిస్తున్నారా, నిజం తెలుస్తుందో తెలియదో అంటే, వెంటనే సాయంత్రం వెళ్ళాము, జర్నీ చేసి మొత్తం బిర్యానీ అన్నీ తెచ్చి పెడుతున్నారు. పాపాలు ఒప్పుకోవడానికి వస్తే ఇలా బిర్యానీలు పెడుతున్నారు. సరే తిన్నాం, ఇక్కడే పడుకోండి అన్నారు. ఇక్కడ మీరు ఎక్కడ పడుకుంటారు, మరి ఫాస్ట్ కదండి అని అన్నయ్యనంటే, నేను ఇక్కడ హాల్లో పడుకుంటా, డైనింగ్ హాల్లో బాత్రూమ్ దగ్గర. పాస్టర్ అయ్యి ఉండి బాత్రూమ్ ముందర మంచం వేసుకొని పడుకున్నాడండి. ఏసీ కాదు, జూలై బాగా ఎండాకాలం, బాగా వేడుంది. మాకేమో ఆయన రూమ్ ఇచ్చేసి మీరు పడుకోండి. అదేంటండి యేసుప్రభు ప్రేమ అంటే ఇదే అండి, యేసుప్రభు ప్రేమ అంటే ఇది. ఆ రోజు పడిపోయినామండి, ఇదే ప్రేమ. నెక్స్ట్ రోజు పొద్దున్నే డైనింగ్ టేబుల్ మీద పిలిచారు, రా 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 కూర్చో. కూర్చుంటే నేను అన్నాను, అమ్మ ఇక్కడ ఫుడ్లు మనకు పడవంటే 5 రకాల టిఫిన్లు పెట్టి పెట్టేశారు. అంటే 5 రకాల. అప్పటికీ డౌట్ వస్తుంది, పాస్టర్లు అనుకుంటారా ఏమన్నా, ఎందుకంటే మన హైట్ ఇవి చూస్తే అనుకుంటారు, మా నాన్న కూడా హైట్ ఉంటాడు, అలా అనుకుంటారు, మా అమ్మ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తున్నారు కదా కొంచెం ఉంటుంది అని నేను అనుకుంటుంటే పిలిచి టిఫిన్ పెట్టారు. టిఫిన్ పెట్టాక టీ తాగినాము. అప్పుడు ఇంకొక రూమ్ ఉంది, ఆ రూమ్ ప్రార్థనా గది. అక్కడికి వెళ్తే పాపాలు ఒప్పుకోండి అన్నారు. ఏం ఒప్పుకోవాలి? దైవ సేవకుల్ని దూషించిన పాపం బహుబలంగా మీ కుటుంబంలో పనిచేస్తుంది. ఎందుకో తెలుసా?
ప్రార్థన చేయించుకుంటాం, జరగకపోతే ఏం చేస్తాం నెక్స్ట్? ఏం సేవకుడో ప్రార్థన చేశాడు, వేస్ట్. అలా తిట్టుకొని తిట్టుకొని పెట్టుకునే వాళ్ళం. ఏసన్న గారి దగ్గర నుంచి అందరితో ప్రేయర్ చేసుకున్న బ్యాచ్ మా ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచి దైవ సేవకులు ఇంటికి పిలుచుకోవడం, ప్రార్థన చేసుకొని జరగకపోతే ఏం సేవకులని ఇంకో షిఫ్ట్ అయిపోవడం. ఆ పాపాన్ని ఒప్పుకుంటున్నప్పుడు ఎలా ఒప్పుకోవాలనో రాదు. అప్పుడు ప్రేమ్ కుమార్ అనే దైవ సేవకులు ఇక్కడ ఉన్నారు. ఆయన వచ్చి పొద్దున్నుంచి సాయంత్రం వరకు మాతో కూర్చొని పాపాలు ఒప్పించడం మొదలుపెట్టాడు. ఇలా ఒప్పుకోండి, ఈ పాయింట్ ఒప్పుకోండి, దేవుణ్ణి అడగండి, వేడుకోండి. కన్నీళ్ళు రావట్లా అంటే ప్రేయర్ చేస్తాను, సరే కన్నీళ్ళు ఒప్పుకుంటాం, ప్రభా ఇలా దూషించామయ్యా, ఇలా అవమానించామయ్యా, ఇలా హేళన చేశామయ్యా. మధ్యలో గంటకు జ్యూసులు వచ్చినాయి. ఆయనకు కదా సేవకుడు అనుకుంటే ఆయనకు కదా మాకు జ్యూసులు ఏంటి పాపాలు ఒప్పుకుంటున్నందుకు అలసిపోతారు, జ్యూస్ తాగండి. గంట గంటకి మజ్జిగ జ్యూసులండి. ఈ పిచ్చి పట్టేసింది. 3 రోజులు అలాగే చూసుకున్నారు. 3వ రోజు వెళ్ళేటప్పుడు నాకు బాగా ఇష్టమైపోయింది. ఇదిరా ఈ ప్రేమలాకేరా 6 సంవత్సరాల కడపలో ఎవరింటికి రమ్మనరు, బంధువులు పెళ్ళిళ్ళు జరిగినారు పిలవరు, నన్ను పిలవరు, మా అమ్మ నన్ను పిలవరు, ఎందుకు పిలవరో తెలియదు. స్నేహితులను అడుక్కోవాలి, ఏరా మీ ఇంటికి రావచ్చా? అక్కడికి పోతే అక్కడ అవమానాలు, చర్చికి వెళ్తే పాస్టర్ గారు ఏమో అక్కడ నిలబడు అంటాడు. ఏదో చిన్న తప్పు చేస్తే అందరి ముందు హేళన చేసేస్తాడు, దయ్యం పట్టింది అంటాడు. నలిగిపోయానండి, బాగా బాగా నలిగిపోయాను. చచ్చిపోదాం అనుకున్న టైంలో వీళ్ళేంటి ఇంత ప్రేమ చూపిస్తున్నారు, ఎవరో ముక్కు మా ఫోటోలు కూడా అప్పుడు చూడలా, మేము ఎలా ఉంటామో తెలియదు, వాళ్ళ మినిస్ట్రీలో అడుగు పెట్టాం. ఇలా 3 రోజులు ఒప్పించారండి పాపాలు. 3 రోజులు ఏంటి, బిర్యానీ పెట్టడం, జ్యూసులు ఇవ్వడం, గంట గంటకి టీలు ఇవ్వడం, మళ్ళీ తెలుసా 9 to 4 4 అవగానే పడుకోండి ఏసీ వేసుకొని. దేవుని ప్రేమ దైవజనులు చూపించాలండి మనుషులకి. యేసుప్రభు దగ్గర రా, యేసుప్రభు దగ్గర రా అంటే ఆ యేసుప్రభు ప్రేమ ఎలా ఉంటుందో ముందు మనం చూపించాలిగా, చూపిస్తేనే కదా ఆ యేసయ్య దగ్గరకు వచ్చేది. అలా వచ్చినప్పుడు నేను చాలా ఆనందించాను. ఆ మూడో రోజు వెళ్ళిపోతేటప్పుడు మేము వెళ్ళిపోవాలి కదా మళ్ళీ కడపకి. అప్పుడు ప్రేమదాస్ అన్నయ్య, మా నాయకురాలు డైరెక్ట్ ప్రేయర్లు చేయరండి, మా నాయకురాలు విజ్ఞాపన చేస్తారు, దైవజనులు ప్రార్థన చేస్తారు. అప్పుడు దైవజనులు చేయి పెట్టి, తమ్ముడు దేవుడు నేను పట్టుకోబోతున్నారని ప్రార్థన చేసినప్పుడు నా హృదయం అంతా తేలికైపోయిందండి. దేవుని ప్రేమ నన్ను తాకింది, నాకు అర్థమైపోయింది. ఒక తెలియని ఆనందం. 6 సంవత్సరాల నుంచి నవ్వు లేదు, సంతోషం లేదు, ఏదో ప్రపంచాన్ని జయించినంత ఆనందం. ఎందుకు తెలుసా? ఆ 3 రోజుల్లో నా యేసయ్య మళ్ళీ నన్ను పట్టుకున్నారు ఈ మినిస్ట్రీ ద్వారా. ఇంకా నేను ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కి ఫోన్ చేశాడు అన్నయ్య, ఏం తమ్ముడు ఎలా ఉందంటే, ఎందుకు నవ్వు వస్తుంది అన్నయ్య. ఎందుకు వస్తుంది అనుకుంటాను? దేవుడు తాకారు నిన్ను, దేవుడు తాకారు, మళ్ళీ మీ బంధం మళ్ళీ స్టార్ట్ అయింది.
సరే ట్రైన్ ఎక్కాం, కడపలో దిగాం. సాయంత్రం మా ఫ్రెండ్స్ దగ్గర మళ్ళీ వెళ్ళిపోయినా, ఇంకా మారు మనసు అంత క్లియర్గా రాలా. ఏంటి అలా నవ్వుతున్నావు, ఏంటి తునికి వెళ్ళొచ్చావా హిమాలయాలకు వెళ్ళొచ్చావా, అంత బాగా నవ్వుతున్నావు ఏంటి, ఎప్పుడు మొహంలో పెట్టుకొని చిరాకు చిరాకుగా ఉండేవాడివి. దేవుడు తాకార్రా నన్ను, దేవుడు తాకార్రా. ఇంకా కడపకు వచ్చాక ప్రేమదాస్ అన్నయ్య, మా నాయకురాలు అక్క చెప్పారు, దేవుడు అప్పగించిన ఆత్మ అన్నప్పుడు వెంటనే ఇంకా చూడు పొద్దున 6 గంటలకండి ఫోన్ స్టార్ట్ చేస్తాడు. తమ్ముడు నేను చెప్పింది నువ్వు నోరు మూసుకొని చెప్పింది నువ్వు, దేవుడు పట్టుకున్నారు, పోగొట్టుకోవద్దు. జూలై 25వ తారీఖు స్టార్ట్ అయింది. ఒక్క నెల రోజులు ఎలా కౌన్సిలింగ్ తెలుసా, ఆయన సమయాన్ని ఇచ్చారు. ఆయన తిండిని తింటా తింటా కూడా మాట్లాడేవాడు. ఎక్కడ నేను పోతానో పక్కకి అనే బయటికి వెళ్ళొస్తా, ఎక్కడ పోతానో వద్దు తమ్ముడు, ఆ ఫ్రెండ్స్ దగ్గరికి పాడైపోయినావు తమ్ముడు, వద్దు తమ్ముడు, నా మాట విను తమ్ముడు, దేవుడు నిన్ను పట్టుకుంటారు తమ్ముడు. సరే అన్నయ్య మీరు చెప్పారు కదా, ఎవరు ప్రేమించాలో మీరు ప్రేమించారుగా, ఓకే తమ్ముడు నేను చెప్పింది ముందు నీ ఫోన్ నెంబర్ మార్చు. ఏమన్నయ్యా, ఆ ఫోన్లో మీ ఫ్రెండ్స్ గ్రూపులు అన్నీ ఉన్నాయి వాట్సాప్లో, పనికి రాంటి అన్నీ చూస్తున్నావు, వద్దు తమ్ముడు, ముందు చెడు స్నేహం పక్కకు పోవాలి, లేకుంటే మనసు మారదు తమ్ముడు. వెంటనే లోబడి ఫోన్ నెంబర్ మార్చేసా. ఎవ్వరికి ఇవ్వద్దు నెంబరు, ఎవ్వరికి ఇవ్వరు అన్నయ్య. 500 మంది ఫ్రెండ్స్ ఉన్న ఒక్కరికి నెంబర్ ఇలా, ఓన్లీ అన్నయ్యకి, నాకు, మా అమ్మమ్మ నాన్నకి, మా అక్కకి, అంతే. ఎవ్వరికి ఇవ్వాల నా నెంబరు. 2 సంవత్సరాలండి తర్వాత నెంబర్ ఇచ్చా అందరికీ. ఈ 2 సంవత్సరాలు ఆ మొదటి నెల పొద్దు నుంచి రాత్రి వరకు కొన్నిసార్లు తెలుసా, మేము నాతో ఎలా మాట్లాడారంటే ఫ్రెండ్స్ మాట్లాడుకుంటారు చూడు, నేను రాత్రి 12 1 గంట వరకు మాట్లాడుతూ ఉండం, అన్నీ బైబిల్ గురించి ఇలా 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 అలా ఇలా, ఒక శిల్పాన్ని చెక్కినట్టండి. ఇదిగో ఇది తీసే, ఇది ఒప్పుకో, అది ఒప్పుకో, మొత్తం చేసేస్తే సెప్టెంబర్ 1 తమ్ముడు అక్కగారికి నాన్నగారు చెప్పారు, మేము నాన్నగారు అని పిలుస్తాం తండ్రి అయిన దేవుణ్ణి, మా నాన్న ఆయన, మా మినిస్ట్రీకి నాన్న ఆయనే. మా నాన్నగారు చెప్పారు, నువ్వంట కడప విడిచిపెట్టి వస్తావా, దేవుడు సేవకు వాడుకుంటారంట, వస్తావా, దేవుని పిలిపిది, అందుకే నీకు ఉద్యోగం రాలే. 6 సంవత్సరాలు ఏడ్చావు కడపలో. ఎలా ఏడ్చాను తెలుసా, ఒక ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా మీకు దగ్గర డ్రైవింగ్ జాబ్ అన్న ఇవ్వండి అయ్యా, జీతం ఏమొద్దు, ఎవరన్నా అడిగితే డ్రైవింగ్ చేసుకుంటున్నాను అయినా చెప్పుకుంటా, ఇంట్లో కూర్చోలేకపోతున్నా ఒంటరిగా, మెంటలు వచ్చేస్తుంది, ఎవరింటికి వెళ్ళలేకపోతున్నా అంటే, నీకు ఇస్తే మళ్ళీ నువ్వు ఎప్పుడైనా వెళ్ళిపోతే మిమ్మల్ని నమ్మం చదువుకున్న వాళ్ళని అంటే, అది ఆపేసానండి. ఆ తర్వాత దేవుడు అప్పుడు అన్నయ్య చెప్పారు, నీకు అసలు దేవుడు సేవకుడిగా చేసుకుంటే నువ్వేంటి భూమి మీద అందరిని అడుక్కుంటున్నావు అన్నప్పుడు, ఓకే బ్యాగ్ సర్దుకొని సెప్టెంబర్ 1, 2018 అమ్మ నాన్నకి చెప్తే, వెళ్ళిపోరా, సేవకుడి కంటే ఘనమైంది ఏం లేదు ఈ భూమి మీద, వెళ్ళిపో అంటే బ్యాగ్ సర్దుకొని వెళ్ళిపోయా. మళ్ళీ ఈరోజు వచ్చా. దేవునికి స్తోత్రం. ఎలా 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 ఒంటరిగా ఎలా, నాయకురాలు, సేవకులు, ఇంత పెద్ద ఆత్మీయ కుటుంబం ఈరోజు తెలుసా నన్ను చూడ్డానికి దేవుడు మా బంధుజనులను.
ఒక అంకుల్ వచ్చారు, అది ఆ చివరికి వచ్చాను, బాబు మీ నాన్న ఫ్రెండ్ నేను నెల్సన్, జమ్మలమడుగు నుంచి వచ్చా నీకోసం చూడ్డానికి వచ్చా అంటే, ఏంటి ప్రభు ఈ కార్యాలు, ఎవరిని నేను ఒక వ్యభిచారిని కడపలో, ఈ కడపని లో పాడుగా జీవించినోడిని, నశించిపోయిన దేవుడు ఈరోజు దేవుని సేవకునిగా చేసుకొని దేవుడు ఈరోజు ఇక్కడ తీసుకొని వచ్చారండి. దీనికి కారణము నేను చెప్పానా, మాకు ఎలా ఆతిథ్యం ఇచ్చారు. ఇప్పటికీ మా మినిస్ట్రీకి ఎవరైనా వస్తే వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మేము వస్తే ఇలాగే ఆతిథ్యం ఇస్తాం, ఇలాగే రూమ్ ఇస్తాం. వాళ్ళు వచ్చి అబ్బా ఇదేం ప్రేమ, ఏసై ప్రేమ అంటే ఇదే. అందరికీ రూములు ఇస్తాం, భోజనాలు పెడతాం, అప్పుల పాలైపోతున్నాం. కానీ దేవుని ప్రేమ మా మినిస్ట్రీలో, మా నాయకురాలు, మా దైవజనులు ఎప్పుడు తగ్గిరండి. దానికి మేమే సాక్ష్యం. కాబట్టి ఒక మనిషి కట్టబడాలి. ఒక మనిషి కట్టబడాలంటే కొందరు ప్రయాసం ఉండాలి. డైరెక్ట్ దేవుడు ఇన్వాల్వ్ అవ్వరు, దేవుడు దైవజనులు వాడుకుంటారు, ప్రేరేపిస్తారు నీ సమయాన్ని. ఒక మనిషి కట్టబడ్డాడంటే దాని వెనక చాలామంది కన్నీళ్ళు ఉంటాయి, చాలామంది టైం ఉంటుంది, చాలామంది ప్రయాసం ఉంటుంది. ఇప్పుడు చూడండి, నా కోసం మా నాయకురాలు నాకు విడుదల ఇప్పించడం కోసము ఎన్ని రాత్రులు ఏడ్చలో, ప్రభా ప్రశాంత్ ప్రభా, ప్రభా చీకట్లో ఉన్నాడు ప్రభా, వెలిగించండి అయ్యా, వెలిగించండి ప్రభా, అల్లాడిపోతున్నాడు అయ్యా బంధకాలతో. మా అన్నయ్యలు, నేను అన్నయ్య అని పిలుస్తా ప్రేమగా, దైవజనులు వాళ్ళు చాలా శక్తివంతమైన ప్రసంగాలు ఇస్తారు. వాళ్ళు వాళ్ళ సమయాన్నంతా ఇచ్చారండి నా కోసం. నేను ఏమైనా డబ్బు ఇస్తానా? నేను ఇప్పటివరకు ఏమీ లేదండి, కట్టుబట్టలతో వెళ్ళిన వాడిని, కట్టుబట్టలతో వెళ్ళిన నేనంటూ ఏం ప్రయోజనకరంగా లేను. కానీ వాళ్ళు చూశారు, దేవునికి కావాల్సింది ఒక ఆత్మ, అతన్ని అప్పగించాలి. ఈరోజు ఇక్కడ నేను ఎలాంటి వాడినో, మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు, మా అన్న ఉన్నాడు, మా పక్కింటి ఆంటీ వాళ్ళు ఉన్నారు, రెండో పెద్దమ్మ వచ్చింది, మా చెల్లి వచ్చింది, వీళ్ళందరూ నన్ను చూశారు, మా అత్తలు అందరూ. నేను ఎలా అంటానో వాళ్ళకి తెలుసు. ఏమమ్మా మీరు సాక్ష్యం ఇవ్వండి, నన్ను మీ ఇంటికి పిలిచేంత ఆలోచన మీకుందా చెప్పండి. కానీ ఈరోజు మా ఇంటికి వస్తావా, మా ఇంటికి వస్తావా అంటే పాడైపోయిన వాడిని కట్టింది వీళ్ళు ముగ్గురండి, దేవునితో సహా. నన్ను కట్టి మళ్ళీ మా ఊరికి తీసుకొని వచ్చి అందరికీ చూపిస్తున్నారు. దేవుడు, మా నాయకురాలు, మా అన్నయ్యలు ఇద్దరు. కాబట్టి జీవితాంతం వీళ్ళకి ఎప్పటికీ నేను రుణపడి ఉంటా. నేను కూడా ఇంకా అదే పనిగా పెట్టుకున్నాను, నేను కూడా కట్టాలి, ప్రేమతోనే కట్టాలి. నేను దేవుడి దగ్గర ప్రేమ చూస్తాను సరిపోదు, నేను చూపించాలి ప్రేమ, నేను గౌరవించాలి. ఒకప్పుడు నేను ఏం విషయాల్లో బాధపడ్డానో ఈరోజు మా దగ్గరికి దేవుడు తీసుకొచ్చిన వాళ్ళని ఇలాగే కడుతూ ఈ జీవితాంతం. 2020లో మా నాన్నగారు కరోనాతో ప్రభునందు నిద్రించారు. ఆ రోజు మా పెద్దనాన్న, ఒరే మీ నాన్న చనిపోయినాడు రా, మీ నాన్న గవర్నమెంట్ జాబ్ టీచర్ జాబ్ చేస్తూ తీసుకోరా. నాకు మనసులో వచ్చింది, కలెక్టర్ పనిచేసేవాడు ప్యూన్ ఉద్యోగం కోసం ఏడన్నా ఎగబడతాడా?
ఎగబడ్డాడంటే ఆడంత తెలివిలేనోడు. అత్యున్నమైన దేవుని పరలోక గవర్నమెంట్ కింద పనిచేసేవాడిని, తుచ్చమైన ఈ గవర్నమెంట్ ఉద్యోగం నాకెందుకండి? నేను అప్పుడే మా అక్కకి చెప్పాను, నాకు వద్దే వద్దు, నువ్వే చేసుకో, నాకు వద్దు. నన్ను ఉన్నత స్థితిలో ఉంచారండి దేవుడు. నేను ఉన్నతమైన గవర్నమెంట్లో పనిచేసేవాడిని, నేను మనుషుల్ని పట్టేవాడిని. ఈ భూమి మీద నాకేం సంబంధంలా, దేవుడు రాజ్యం కట్టాలి. ఒక పాస్టర్ గారు అన్నారు, మరి మీరు ఇంత మినిస్ట్రీ నడుపుతున్నారు కదా, ఇంతమంది సేవలు కొట్టుకోరంటే మాకు ఏ ఆశలు లేవండి. మా నాయకురాలకి ఏ ఆశ లేదు ఈ భూమి మీద, మా దైవజనులకి ఏ ఆశ లేదు, అన్నీ పోగొట్టుకొని వచ్చిన వాళ్ళు. సో నేను కూడా వాళ్ళని చూసి నాకు ఏ ఆశ లేదండి, మాకు ఏమేమి ఆశించం, ఈ రెండు తలబట్లు ఉంటే చాలు, పోయి సువార్త చేసుకుంటూ ప్రేమించుకుంటూ తిరగడమే. మాకు ఏ ఇల్లులు కొనాలని లేదు, బంగారాలు లేదు, ఉన్నవి మేము ఇచ్చేసుకొని వదులుకొని వచ్చిన వాళ్ళం. కాబట్టి ప్రత్యేకింపబడిన వారుగానే మేము జీవిస్తున్నాం. మా నాయకురాలు, మా దైవజనులు అదే నేర్పించారు మాకు. మా సంఘంలో అందరూ అంతే. మేము పొద్దున్న లేచిన నుంచి ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలని అడగం. ప్రభువా పరలోకానికి సిద్ధపరచయ్యా, నా హృదయాన్ని బాగు చేయండి అయ్యా, నేను పాపిని ప్రభువా. ఏదో ఒక రోజు చస్తామండి, ఎక్కడికి వెళ్తాం? కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులు, ఈ మీటింగ్కి వచ్చారు. ఇదే కడపట్టణంలో పూర్తిగా పాడైపోయిన వ్యక్తిని, కానీ దేవుడు నాయకురాలు లిల్లి గారు, దైవజనులు ప్రేమదాస్ అన్నయ్య, ప్రేమ్ కుమార్ అని చేతిలో పెట్టినప్పుడు వాళ్ళు నన్ను కట్టారండి. కట్టి ఈరోజు ఇక్కడ నిలబెట్టి, చెప్పు నీ సాక్ష్యం, దేవుణ్ణి చూపించన్నప్పుడు ఇంతకంటే నాకు విలువైంది ఇక్కడ నా జీవితంలో ఏమీ లేదని నేను మీ అందరికీ ప్రకటిస్తున్నాను. దేవునికే మహిమ కలుగును గాక.